నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి అలాగే పన్నెండు గంటల పాటు కువైట్లోని పలు ప్రాంతాలలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇప్పటికే కువైట్లో మనం చూసుకుంటే విద్యుత్ లోడు రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే నీటి వినియోగం కూడా వేసవి కాలం కావడంతో రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే లోడు పెరిగిపోతూ ఉన్నప్పుడు ఉత్పత్తిని కూడా పెంచుతూ ఉన్నామని చెప్పేసి, అలాగే కువైట్లోని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో అక్కడ పనులు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే కువైట్లోని పలు ప్రాంతాలలో నిర్వహణ పనులు చేపడుతూ ఉండడంతో విద్యుత్ మరియు నీటి సరఫరాకు అంతరాయం కలుగుతూ ఉంది. కువైట్లో ఈరోజు శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి అయితే నీటి సరఫరాకు కొన్ని ప్రాంతాల్లో అంతరాయం కలగనుంది. కువైట్లోని దోహా వాటర్ డిస్ట్రిబ్యూషన్ కాంప్లెక్స్లోని నీటి నెట్వర్క్లో శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి నిర్వహణ పనులు చేపట్టనున్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ నిర్వహణ పన్నెండు గంటల పాటు కొనసాగుతూ ఉందని తెలిపింది. అంటే ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు ఉదయం ఎనిమిది గంటల వరకు ఈ యొక్క పనులు కొనసాగనున్నాయి. అలాగే ఈ యొక్క పనుల ఫలితంగా కువైట్లోని ఆల్ ఆర్దియా, సబానసార్, ఆల్ రిహాబ్, ఇస్బీలియా, జిలీబ్ ఆల్ షువైక్, ఆల్ ఫిర్దోస్ ప్రాంతాలలో తాత్కాలికంగా మంచినీటి కొరత ఏర్పడనుంది. నిర్వహణ వ్యవధిలో కస్టమర్లు తమకు సహకరించాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ అయితే ప్రజలను కోరింది. మీ సహకారం ఉంటే మేము నిర్వహణ పనులు తొందరగా చేపడతామని చెప్పేసి, ఏదైనా మీ యొక్క ప్రాంతాలలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడితే నూట యాభై రెండు వన్ ఫైవ్ టూ అనే నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు మంచినీటి సరఫరా కొరత అయితే ఉంటుంది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ముందే నీటిని నిల్వ చేసుకొని ఉంచుకోండి. ఎందుకంటే ఉదయం మీరు డ్యూటీలకు వెళ్ళాలి కాబట్టి నీళ్లు లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.